హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో కట్ చేయకండి. ఎందుకంటే ఈ వీడియో మీకోసమే. మన హైదరాబాద్లోకి మళ్ళీ కరోనా అనే మహమ్మారి మళ్ళీ వచ్చింది. రీసెంట్గా ఒక వారం రోజుల కిందనే కూకట్పల్లిలో ఒక డాక్టర్కే వచ్చింది కరోనా. అయితే మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు శానిటైజర్ జేబులో పెట్టుకోండి. ఆఫీస్లోకి వెళ్ళినా కానీ సరే, మీ ఆఫీస్లో కానీ ఏ వర్క్ ఎక్కడ ఏ వర్క్ చేసినా సరే శానిటైజర్ వెంబడి జేబులో పెట్టుకుని వెళ్ళండి. అక్కడ మీ ఆఫీస్లో ఏది టిఫిన్ చేయాలనుకున్నా, టీ తాగాలనుకున్నా, ఏదైనా సరే శానిటైజర్ చేసుకొని వాడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడో పోయి ఇంటికి తిరిగి వస్తాం. మన పిల్లలు, మన ఫ్యామిలీ, మనం వచ్చిన మన ఆనందంతో మనకు అడ్డం వరకు వస్తారు. మా పిల్లలు అనేది డాడీ అని మమ్మీ అని ఏదో మన దగ్గరకు వస్తారు. మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తాం. అయితే మనం ఇంటికి వచ్చినప్పుడు జర జాగ్రత్తగా వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇంట్లోకి వచ్చే ముందే మన బట్టలు అనేది మన వాళ్ళకి చెప్పాలి ఫోన్ చేసి, ఏమని, నేను ఇంటికి వస్తున్నాను, డెటాల్ వేసి వాటర్లో రెడీగా పెట్టు. ఆ బట్టలు అనేది ఆ డెటాల్ వాటర్లో వేసేస్తే అది క్లీన్ అయిపోతే మనం కూడా శుభ్రంగా స్నానం చేసి ఇంట్లోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరికి ఏ విధంగా ఎటు నుంచి వస్తుందో ఎవరికి తెలియదు. నేను ఒక మీకు శ్రేయోభిలాషిగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరేమనుకోద్దు, అది మీకోసమే చెప్తున్నాను. ముఖ్యమైనది బీపీ, షుగర్, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకు ఇది జల్దీ అటాక్ అవుతుందంట కరోనా. చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లల కానుంచి 60-70 ఏళ్ళ ముసళ్ళ వరకు ఇది జల్దీ సోకుతుందంట ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవ్వరు నమస్తే అన్నా కానీ ఏదన్నా కానీ ఇట్లా అనరు కానీ హ్యాండ్ మాత్రం వేయకండి ఫ్రెండ్స్. ఎందుకన్నా అట్లా హ్యాండ్ చేస్తున్నావు అంటే వాళ్ళకు కూడా మీరు చెప్పండి ఏమని, చూడబోయ్ కరోనా అనేది మళ్ళీ వస్తుంది, హ్యాండ్ నువ్వు నేను కాదుగా నువ్వు కూడా వేరేళ్ళకి ఎవ్వరికి ఇయ్యకు హ్యాండ్, ఇది నమస్తే పెట్టు, లేకపోతే పెద్దవాళ్ళ దండం పెట్టు. ఏమనంటే వాళ్ళకి ఆన్సర్ చెప్పు, ఎందుకు నేను సెకండ్ ఇస్తలేను, ఎందుకు మీకు ఇట్లా పెడుతున్నది, మీరు కూడా వాళ్ళకు సలహా ఇవ్వండి. దయచేసి మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా శానిటైజర్, మాస్క్ అనేది ధరించండి ఫ్రెండ్స్. మా శానిటైజర్ జేబులో పెట్టుకోండి, మాస్క్ ఖచ్చితంగా ధరించి మీ ఆఫీస్ కానీ మీరు ఎక్కడ ఏ డ్యూటీ చేస్తారో ఎక్కడ కానీ మాస్క్ పెట్టుకొని వెళ్ళి మీరు క్షేమంగా ఉండండి. మీ నిండు ప్రాణాన్ని బలి తీసుకోకండి. శానిటైజర్, మాస్క్ ఖచ్చితంగా ఎంబడి పెట్టుకొని బయటకు వెళ్ళండి. క్షేమంగా పోయి లాభంగా ఇంటికి రండి. మన వాళ్ళు, మన ఇంట్లో మన పిల్లలు, మన భార్య అనేది, మన ఫ్యామిలీ అనేది మన కోసం ఎదురు చూస్తుంటారు.
వాళ్ళ కోసమైనా సరే మీరు బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్త రావాలి. మన పిల్లల్ని కూడా మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు, మన ఇంట్లో మన ఫ్యామిలీ బాగుంటారు ఫ్రెండ్స్. ఇది మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి ఇది లైట్గా తీసుకుంటారు, లైట్గా తీసుకోకండి. ఇది ఖచ్చితంగా నిజంగా వచ్చింది హైదరాబాద్లోకి, మళ్ళీ ఆంధ్రాలో కూడా ఒకరికి వచ్చిందంట ఫ్రెండ్స్. ఎందుకు ఈ వీడియో చేసేదే నా కస్టమర్ కోసం, నా యూట్యూబ్ ఫ్యామిలీ కోసం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇది అందరూ షేర్ చేయండి. ఈ వీడియో కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అందరికి షేర్ చేయండి. అలాగే మీకు పరిచయం ఉన్న వాళ్ళకు కూడా చెప్పండి. ఏమని అంటే కరోనా అనే మహమ్మారి మళ్ళీ మనకు వచ్చింది, శానిటైజర్ పెట్టుకోండి, మాస్క్ ధరించండి, మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు ఫ్రెండ్స్. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు బయటికి వెళ్ళేటప్పుడు శానిటైజర్ జేబులో మాస్క్ ఖచ్చితంగా పెట్టుకోండి, బయటికి వెళ్ళండి సురక్షితంగా. బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు శానిటైజర్ ఖచ్చితంగా వాడాలి ఫ్రెండ్స్. ఎవ్వరికి హ్యాండ్ ఇవ్వద్దు, నమస్తే అంటే నమస్తే ఉండాలి అంతవరకే. ఎందుకంటే మన ఇంట్లో మన భార్య పిల్లలు మన గురించి వెయిట్ చేస్తుంటారు, వాళ్ళకు కూడా చెప్పండి. ఇక్కడ నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఒక అన్నలాగా చెప్తున్నా, ఒక తమ్ముళ్ళగా చెప్తున్నా, ఒక ఫ్రెండ్లాగా చెప్తున్నా, దయచేసి మరీ మరీ చెప్తున్నా, శానిటైజర్ మాస్క్ ఖచ్చితంగా ఎంబడి పెట్టుకోండి. మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు. అది నేను ప్రతి ఒక్కరికి మరీ చెప్తున్నా. వీడేంద్ర సుత్తి చెప్తున్నా అనుకోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఆ మహమ్మారి అనే కరోనాను తరిమి కొడదాం. అది మన దగ్గర రావాలంటే భయపడాలి, వీటన్నీ రెడీగా పెట్టుకోండి అని చెప్పేసి. మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు, మన దేశం బాగుంటారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి చెప్పండి మీరు కూడా, శానిటైజర్ మాస్క్ ఖచ్చితంగా. ఇంటికి రాగానే స్నానాలు, బయటనే బట్టలు పేసేయాలి, డైరెక్ట్ బాత్రూంలోకి పోవాలి, డెటాల్ వేసుకొని స్నానం చేసుకోవాలి ఫ్రెండ్స్. నా మాటల్లో ఏమన్నా తప్పు ఉంటే మీకు చెప్పాలంటే కూడా నా నోరు తడబడుతుంది, ఎవరు ఏమనుకోవద్దు. ఎందుకంటే అందరం బాగుండాలి, అందరం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మన ఫ్యామిలీ బాగుండాలి. లాస్ట్ టైం వచ్చిన కరోనా ఎంత డేంజర్ ఉంటుంది, ఎన్ని ప్రాణాలు పోయినాయి ఫ్రెండ్స్, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. లాస్ట్ టైం కరోనా వచ్చినప్పుడు ఎన్ని ప్రాణాలు పోయినాయి. నాకు కూడా కరోనా వచ్చింది, చావు దగ్గరికి దగ్గరికి పోయినా నేను మళ్ళీ తిరిగి బయటపడ్డా ఆ భగవంతుని దయ వల్ల, అంతా మీ ఆశీర్వాదం వల్ల. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ కరోనా నుంచి దూరం ఉందాం. శానిటైజర్ మాస్క్ తప్పనిసరిగా ధరించండి. మనము మన పిల్లలతోటి ఆరోగ్యంగా అందరం బాగుందాం. ప్లీజ్ ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.